4 లక్షల మంది సబ్స్క్రైబర్స్ ని చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారుల్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
నా జారు జారు బండ అబ్బా, నా జంపన్న వాగుల్లో అబ్బా,
ఎవరు ఆపుతున్న వాళ్ళు రారుల్లా?
నా తల్లి సమ్మవ్వ అబ్బా,
రారేమో మొగోళ్ళు రారి.
నీ పాద పాదాన అబ్బా, ఇయ 10,000 తల్లి అబ్బా. అబ్బా నా ఉల కుక్కలాల శరణే అబ్బా,
ఊళ్ళ కుక్కల
నా బాయిల కప్పలాల శరణు అబ్బా, నా చిన్న కప్పలాల శరణే అబ్బా, నా పెద్ద కప్పలాల శరణు అబ్బా, నా నాసినట్టకు శరణే అబ్బా, నా శర్ర సాపలాల శరణు అబ్బా. అబ్బా
తల్లి సమ్మవ్వ దేవుడు వచ్చిన వాళ్ళు సుర 30 కోట్ల దేవాన దేవతలు ఆచేసిన చూసినాం గాని గీ ఊళ్ళ కుక్కల శరణేంది, బాయిల కప్పల శరణేంది, చిన్న కప్పల శరణేంది, పెద్ద కప్పల శరణేంది, నాసు రట్టగుబ్బ శరణేంది, శర్ర సాపల శరణేంది. ఇది ఎక్కడ కొత్త దేవుడు తల్లి వచ్చింది రాకడ కాదు, పోయింది పోకడ కాదు, బండ మీద పోక వాళ్ళ కొట్టినట్టు గట్టి ముచ్చట చెప్పోవాల బాంచను.
అబ్బా బిడలారా, నా పెయ్యంత ఆరు మంట మండుతుందిరా బిడ్డబ్బా.
దేవునికి పేయి మాడుతుందా?
అబ్బా నా పెయ్యంత మంట కదరా.
మరి దేవునికి పేయి మాడుతుందా అంటే సూడు వచ్చిన వాళ్ళు తప్పు చేసిరా, కది చెప్పించుకుంటే వాళ్ళు తప్పు చేసిరా, కది చెప్పేటోళ్ళు తప్పు చేసిరా బాంచను. దేవుని పేరు ఎందుకు మాడుతుంది బాంచను?
ఆ బిడలారా, ఇంతమంది లోపల ఎవరు పొగలే పిరగార బిడ్డబ్బా.
పొగ అంటే ఊది బస్తీల పోగా, గుగ్గిలం పోగా, మైసాత్రి పోగా,
అబ్బా ఇష్టం కాదురా, అబ్బా ఇష్టం కాదు బిడ్డ, అబ్బా ఇష్టం కాదురా, అబ్బా ఇష్టం కాదు బిడ్డ.
సాంబరేని పోగా, మరి ఇంకేం పోగా బాంచను?
ఆ విడలారా, ఇంతమంది లోపల ఎవరు పిత్తిరుగార బిడ్డ.
మరి సత్యంగల దేవుడు అయితే ఎవరు విత్తురు రెక్క మరి తీసుకొని రావాలి. సత్యంగల దేవుడు ఎవరు విత్తురు రెక్క మరి తీసుకొని రావాలి. అప్పుడు దేవుడు అంటే నమ్ముతారు.
భార్య భర్తలు ఏనాడు గుడి లోపల పూజలు చేస్తున్నారు. ఇందులేడు అందుగలడు ఎందెందు వెతికినా అందందుగలడు నమ్ముకున్నోనికి నాభి అందం ఉంటాడు నారాయణమురిత అని. అదృష్టమంతుడు దురాదృష్టమంతుని బాగా ఎవరి తరం కాదయ్యా. కొట్ట కొట్ట ఒక రవతన్నారు, తిట్టంగా తిట్టంగా ఒక మాట అన్నారు. ఏ పుట్ట ఏ పామును ఏ చెట్టు ఏ పిట్ట ఉన్నది ఏ పిట్ట మనసు లోపల ఏం ఆలోచన ఎవరు తెలియదా అని భార్య భర్తలు పోయేతో వాళ్ళ ఊరు లేచిపోయింది. గుడి కళ్ళ చూసి గుడి వేడికచ్చి ఎండి తట్టబట్టి బంగారు పారబట్టి గుడి లోపల కస్వాం తీసి బయట ఎత్తిపోసి సుందాల గోళ్ళు శుద్ధి పెట్టి గంధాల గాలింపు వేసి ఎదురు బండారు ఎదురు పోసి పందు బండారు పారబోసి ఎద్దడు భూమిని శుద్ధి పెట్టి ఆకు మీద పోక పెట్టి పోక మీద సూది పెట్టి సూది మీద సిరిసి పెట్టి సిరిసి కిందికి పెట్టి సిరిపదాల మీదికి పెట్టి శంకరా ఎక్కడున్నావయ్యా? గెరల కంట మాల గంగదేడ పక్కన పారుతు కొప్పున గంగదే కోటి యంత్రాలు కోటి మంత్రాలు గలవాడా. కింద పోయే సీమకు మీద పోయే పక్షికి అన్నం పెట్టే వరదాత నువ్వు అంటారు తండ్రి. ఓ తల్లి పార్వతమ్మ, ఏ మంత్రి గన్న బిడ్డ ఇంపుగల్ల పార్వతి దక్షిణ గన్న బిడ్డ దయగల్ల పార్వతి మేన గన్న బిడ్డ నా మేలు బంగారమా. అమ్మల గన్నమ్మలే ముగురమ్మల గన్న మూల కుటుంబ జగమెరియ లోక మాత కారుణ గారుణ ఓంపూర సంపూర్ణ సర్వాప ఏ పాప నీ పేరు చెప్పగా నిలవ నా మనసు పంగి ప్రళించే దేవా సంగమయ్యా. సిరుసులు ఎల్లు సిద్దిపేట ఎల్లు సినకాళ్ళ పెదకాళ్ళ కలకత్త కాళికమ్మ బెజవాడ కనకదుర్గమ్మ సికింద్రాబాద మాంకాలమ్మ ఎక్కడున్న తండాని ఏనాడు కలకల కలకల కన్నీరు తీస్తా అంటే దేవుడు కూసున్న గద్దె తల్ల కిందలు అవుతున్నదో. అన్న ఉన్న కన్నీరా, అన్న లేని కన్నీరా, పిల్లలున్న కన్నీరా, పిల్లలు లేని కన్నీరా, ఆవు కన్నీరా, గోవు కన్నీరా, గొడ్డు కన్నీరా అని దేవుడు ఏనాడు వరుసల వంజన వేసిండు. భూలోక నగరం లోపల బుద్ధి గల్ల పట్టణం అంటే పేరు గల్ల పట్టణం అంటే సుందరశీల నగరాన్ని పరిపాలన చేసేరా సుందరశీల మహారాజు. సుందరశీల మహారాజు భార్య కల తల్లి సుందరదేవి. వాళ్ళు అన్నారు ఇద్దరు బిడ్డలు, పెద్ద బిడ్డ అర్ణవా, చిన్న బిడ్డ కర్ణవాతి. పెద్ద బిడ్డ పెళ్లి చేసిరు, 7 ఏళ్ల బిడ్డ చిన్న బిడ్డ చదువుకుంటుంది. ఇద్దరు బిడ్డలతోడా కొడుకు సంతానం కావాలన్నా భక్తులు గుడి లోపల పూజలు చేస్తున్నారు. మరి వాళ్ళందరూ సంతానం లేదా అని దేవుడు ఏనాడు వరిచేతుల వంజన వేసిండో బిడ్డలతోడ కొడుకు ఫలం ఉన్నది, ఈ మంటను ఇస్తా లేకుంటే వెళ్ళి వస్తానని దేవుడు పిరికడి ఆపా గోడ బండారు పట్టిండు. బండారు బండ అంటే కొంతమంది తెలుస్తుంది, కొంతమంది తెలియదు. బండారి అనగా పసుపు. మక్కల పుట్టింది మేల బండారు, తిరుపతి పుట్టింది తినడ బండారి, కాసులు పుట్టింది కచ్చబల్ల బండారి. రారాజు మల్లయ్య బొమ్మలగల్లవా నీలమ్మ కన్న కొడుకు వంశవంతుడు మల్లయ్య.
జడ్జెట్ల అగలేడు దేవదారు కులలు పెట్టి బోర్రాను తురుకల ఓడిచి మొక్కరాను తురుకల మొక్కించి కర్రీ అవను కోసి కందురు వేసి బండిగిరలు బండారు తెచ్చినోరా బాలుడా మల్లయ్యని బండా నాకు పని ఎలా అని తిరికడి యాపాకు పట్టి దండివాడు రో జంగమయ్యవరామా, దండివాడు రో జంగమయ్యవరామా, దండివాడు జంగమయ్యా, ఆ మాయాల గల్లావాడు, ఆ మంత్రాల గల్లావాడు, ఆ యంత్రాల గల్లావాడు, ఆ ఇద్దరే గల్లావాడు, ఆ బుద్ధులే గల్లావాడు, నా తిరిగడి యాపాకు రా దేవుడు పట్టేనా, గోడ బండాయి రా దేవుడు పట్టేనా. ఏమని మాట రా మాట సత్యాలంటే ఏరు తూర్పున తుంగేరు పడవల పత్తి ఏరు మగశాల గాంధీ ఏరు కడకల పిల్ల ఏరు కన్న పిల్ల కాలు కోరు కన్న పిల్ల కాలు కోరు పుట్టిపోతుంది రంబూత పిల్ల రొమ్మెర గుట్ట వీరి గుండి ఏరు గట్టు వీరి గండి ఏరు తూడి ఏరు తుమ్మ ఏరు భూమిల భూతంగి ఏడు గంట ఏరు నక్క ఏడు గంట ఏరు నక్క ముసలాని ముట్టి పక్క పడిసాని పక్క పక్క అవన్నీ రోడ్డు దంచి మూడు దంచి ఏడు ముద్దలెల్ల కట్టి ఎట్ల పోయే వారికి వారికి అల్లా మందు వస్తే ఇట్లా వచ్చి మాట్లాడుతా ఉన్నాం అంతటి మందు విద్యాల మందులు తిరిగడి అబ్బాగురా దేవుడు పట్టేను. చేలు తిరగడి అబ్బా దేవుడు కూడా పెడత ఉన్నాడు. దండివాడు జంగమయ్య అంగంగర లింగాలురా కోడి వేల లింగరగల్ల కంకాలోన జింకా పిల్ల సరివేసురా రూపంగల్లా దండివాడు జంగమయ్య యాపాకుల కట్టెలు కూడా చేతులోన వట్టినాడు. హరి చేతులరా దేవుడు కొట్టేనా, హరి చేతులరా దేవుడు కొట్టేనా అని పుట్టు పుట్టు అంటే ఏనాడు బాలమావిడి పండగ పుట్టింది. బిడ్డ ఈ తిరిగి వస్తే దేవుడే వచ్చిందా నా ప్రాణాలు పట్టుకొని 10 వరలు కోరుకుంటూ బిడ్డ అన్నాడు. ఎడమ సాంకేసింది, ఎండు బచ్చని కుడి సాంకేసింది, బయట పట్ట పంచ రిక్కల శూలం చక్కని సంగమయ్యా సంగమేశం కట్టుకొని గుళ్ళ బయటికి వెళ్ళిపోయి కల లోపల కల చెప్పి మధ్యలో మాట చెప్పి సంతాన ఫలం ఒడిగట్టి వస్తానా అని గుడి బయటికి ఎట్లా పోతున్నాడు ఆ జంగమయ్యా? ఎట్లా పోతాడు? కొండ కొండ నడుమా కొండల నడుమా కొండ కొండల్లో మందేసుడే.
ఎల్లిండు దేవుడు, ఎల్లిండు దేవుడు ఏకసుక్కవాలే, బయలెల్లే దేవుడు బయలు బిడ్డవాలే.
కొండల్లో మంటే సూర్యుడే
ఎల్లిండు దేవుడు ఏక సుఖవాలతో వాళ్ళ దేవుడు కలియాట్లాడుతుడు. బాటల దేవుడు బంగారు సాయరాయ్యో. దేవుడు అక్కడ మాయము అక్కడ మాయమైండు దేవదంగమయ్యా.
అక్కడ మాయమైండు దేవతంగవయ్యా,
గుడి ముందు పుట్టిండే దేవదంగమయ్యా.
ముందర పుట్టిందే దేవతంగవయ్యా.
భార్య భర్తలు గుళ్ళలో పోయే కట్టినాడు భగవంతుడు. ఏనాడు గుడి ముందర పుట్టిండు మీ భారమన్న. భార్య భర్తలు గుళ్ళలో పూజ కట్టినాడు భగవంతుడు గుడి ముందర పుట్టిండాట. తోడా తేడ పూజ కడతారు, వాళ్ళ పూజ భంగం చేసుకోని కావాలా అని. ఆ గనగన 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 గంటలు కొడుతున్నాడు ఆ జంగమయ్యా.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
బగ్గ మటంతో తిన్నాక శ్రీరామ జయ రామ జయ జయ రామ అట.
ఓం శ్రీ హనుమా జయ హనుమా జయ జయ హనుమా.
బగ్గ తలకాయ బొక్కుతో తిన్నాక శ్రీ హనుమ జయ హనుమ జయ జయ హనుమ అట.
అరే ఏందే మనిషి, ఎట్టెట్ట మనిషివే, ఏ లెక్కన మనిషివే, దొప్పుడు దొబ్బుతే నా పిల్లలు ఓరి వారి పడ్డోని నాయ వలుగుతాయి కానీ కూర్చున్నాయి మీ వలుగుతాయిరా.
ఎట్ట మనిషి, ఏ లెక్క మనిషి, దప్పుడు దబ్బుతే నా పిర్రలు వలిగా. ఓ అయ్యా, అదే నేననేది అదే. అక్కడ జంగమే వాళ్తే నిలబడ్డని కూర్చున్న మాయ వాళ్తాయి, అడ్డం అడ్డం పిర్రలు వలుగుతాయి.
అలాగే.
ఏం చేయాలి కానీ మనిషి ఎందుకు దొబ్బినవే, నిద్రంతా డిస్టర్బ్ చేస్తేవి ఏందండి?
ఓ అట్లా కాదండి, గా గుడి ముందర పోయి గనగన గనగన గంటందు కొడతాను అంటన్నా.
నీ అవ్వ బగ్గ బలిసినావే, ముంగట కన్ను అంటుకున్నది, వెనక ఎన్న అంటుకున్నది. ఏ కాలం అని నిద్ర పోయి నాకు గంటలు తెలియదు,
అంతే.
నా గుంటె తెలియదు, అయినా నా గంట తప్పు నీ తెలియదా?
నాకు గుంటలు తెలియదు, అయినా నాకు గంట సప్పు నిద్ర మనిషి.
నా గంట ఏగక 6 నెలల 15 రోజులు అవుతుంది.
నా గంట ఏక 6 నెలల మీద 6 రోజులు అవుతాను.
రోజులు దాకా రోజులే. ఏ మనిషి మంది అయ్యా ఎందుకు తప్పినవే?
అట్లా కాదండి, గా గుడి ముందడి పోయి ఎవరో జంగమయ్య వచ్చిండు, గా జంగమయ్యకు దానం పెట్టి రాపో.
నేనా వాడు అలకదా కూడా అయింది అనుకో, భీంపల్లి మొత్తం మడిపల్లి దాకా తరుక్కుంటా అత్త, ఇటు ఉప్పుల దాకా తరుక్కుంటా పోతా. వాడే ఒకవేళ ఆయవాడు అయింది అనుకో, నేను అలకదా కొన్ని అయింది అనుకో, నాకు అది ఏం కావాలి?
నా బతికి ఏం కావాలి?
నా బతికి ఏం కావాలి?
నేను కింద, వాడి మీద, వాడి మీద, నేను కింద.
నేను కింద, వాడి మీద, వాడి మీద, నేను కింద. వాడి వారి నేను ఎప్పుడు మీ 2 గంటలకి వీళ్ళు ఎక్కడో పోయినాక కింద అయింది ఎవడు చూస్తాడు, మీద అయింది ఎవడు చూస్తాడు.
అయ్యా అయితే 2 గంటల వరకు అవుతావు.
అంతే.
ఏదైనా 12 లోపే కాల బిడ్డ మీద కింద రిజల్ట్ తెలవాలి.
రిజల్ట్ తెలవాలి.
అరే అట్లా కాదు కానీ మరి నేను పోయి జంగమయ్యకు దానం పెట్టేస్తా, నువ్వు ఇక్కడ కూసో, ఈ గుళ్ళె తపస్సు పట్టు.
ఈ గుళ్ళె తపస్సు పట్టు.
పోతావా?
చీకటినది
గుళ్ళె గబ్బిలాలు ఉన్నాయి, చీకటి ఉన్నాయి, నాకు భయం అవుతుంది కాదే.
ఏంది గుళ్ళె సింహం ఏకన్నది భయం అవుతా అంటున్నావు?
గుళ్ళె చీకటి ఉన్నది, గబ్బిలాలు ఉన్నాయి, నాకు భయం అవుతుంది అంటానా?
అయితే మనిషి చూస్తున్నావు మంచిగా భారీ పిట్టలు ఎక్కడన్నా ఉన్నావు కానీ
తాడి చెట్టు చీటి కాడుకున్నాడు, తాడి చెట్టు గిట్టి చీటి కాడికి.
లోపల
ఆ తాడి చెట్టు జీడి కట్టు కాడికి ఎత్తున్నావు, అట్టి పొప్పడం లొట్టేనా?
ఉన్నా ఏం చేయాలి అంటే ఏమన్నట్టు మరి?
అట్టి పిరుకు పిత్తులో నువ్వేనా?
ఓ గాడిదానా, పిరికి పిత్తులు ఉంటాయా, గట్టి ఉంటాయా అల్లా?
కాదు, నువ్వు గింత అదులోను నాకు తెలియదు తెలుసా?
ఎందుకే
ఆయన గట్టికొండు పో, ఆయన చూస్తాడు.
ఎద్దు నమ్మి వ్యవసాయం చెయ్యాలా? ఓ గీనా అవో నీ బాంచనే.
ఆయన గట్టికొండు పో. గణపతి గణపతి
గణపతి ఏడళ్ళ కింద మొక్కిన ఎల్లా తల్లి మేకపోతు లెక్కన కనబడతాడు.
ఆయన మంచిగున్నాడు.
ఉన్న కాడికైనా గుండు గుండు మధ్య దగ్గర మంచిగా ఉన్నాడు.
ఏ తక్కువన్నాడా?
ఒక్కొక్క మొగలు చూస్తే పుట్టాడు సంబరం అనిపిస్తాను తెలుసా?
మరి నీ సంబరం ఎడబోతుంది?
భీంపల్లి మొగలు కూడా ఎట్లున్నారు నీ బాంచనే.
నీ అందము
గజ్నా పెట్టుకున్నారు.
మంచిగా కళ్ళు తాగి మంచిగా పోతున్నాడు కనబడతాడు.
ఏం చేద్దాం, వాళ్ళ గట్లున్నది రాత మనది గిట్లున్నది.
నువ్వే కూర్చోవు.
కాదు, ఎద్దు నమ్మి వ్యవసాయం చేయాలి, వ్యవసాయం నమ్మి వ్యవసాయం చేయాలి, పెళ్ళాన్ని నమ్మి సంసారం చేయాలరా.
పొడు పొడు.
నల్లమకం గుర్తుగా అని చెప్తానా
నువ్వు ఓనివు నన్ను ఓనివు, నువ్వు ఓవు నన్ను ఓనివా?
ఓ నీ అవ్వాలని ఏమన్నా కొడతానా? అవే నువ్వు ఓ నన్ను పోనీ వానే పో.
కాదా మరి? ఇగో నువ్వు లేచినావు అనుకో, నీ గుడ్లల్లో వస్తా,
ఏం గుడ్లు
ఏం గుడ్లు?
కనుగుడ్లు చితకబడతా, నీ తాడు తెంప.
అద్దద్దు, ఈ గుడ్లు కాపాడుకోవాలి బిడ్డ.
ఒక్కడు
ఒక్కదానే కనబడి నన్ను.
ఒక్కటే నుంచరా అదే.
నువ్వు ఏం చేస్తారో చూస్తా.
నువ్వేం చేస్తానో చూస్తా.
అవో నీ పాపం
ఏమో ఆయన నిన్ను చూస్తాను, నువ్వు ఆయన చూస్తాను.
గణపతి,
నా సంసారం ఏం చేస్తారు?
ఓయ్యా నీకు ఎక్కడ దొరికిందో అయ్యా? దూర బార్లలో మన దొంగ భార్యకు తుంట కడతారు చూడు, అది ఎట్లా మెడలైతే మొత్తం అట్నే సురుతుంది. అది దొంగ పత్తి చేనులలో పడితే తుంట కడతారు దొంగ భార్యకు, ఆ తలకాయ మొత్తం అట్నే సురుతుంది.
ఏది దీన్ని చేసుకున్నా అనుకుంటున్నావా?
నీకు ఎక్కడ దొరికింది?
ఓ ఇది
మేము మాది పెళ్లి చేసుకున్న జంట కాదు తెలుసా, మాది లవ్ మ్యారేజ్.
లవ్ మ్యారేజ్
అవన్నీ లవ్ ఫార్వర్డ్. ఏం లవ్వే? నువ్వెట్టున్నావు నేనెట్టున్నా. ఎవడాల కాడ గుండెవల మాగిన ముంతలు ఉంటా అది మూచి
ఏమన్నాదా నీ అడవని తాడు దెబ్బ, నీకు సాధగా నన్ను పేరు పెడతా నీ దినాలు చెయ్య.
నాకా
సరే పర్వాలేదు నాదా, నువ్వు అక్కడ కూసోమ్మన్నది.
1500 2000 ఇచ్చావు నీ ముఖం చూడు అన్నది.
ఎవరు నాదా? ఏ చెట్టు పెట్టే కదా ఆ చెట్టు పెట్టదా?
నువ్వే వాడికి 2000 ఇవ్వాలి.
నువ్వు లేకపోతే నీ ఆ సొంటలు 10 మంది చేసుకుంటా నీ అడ్డమైన తాడు తెంప.
లేచిన అనుకో పిండిని పడిచాడు కొడతా.
ఓయ్ ఓయ్యా, నువ్వు మంచిగా గుల్లలింగం నువ్వు ఉన్నావు, గుడి మీద కర్రె కాకోల్లో అది ఉన్నది.
ఏం చేయాలి రాత పాడబడా
నీ అడ్డమైన నీ తాడు దెబ్బ
నేను చేసుకోపోతును కానీ
అన్నం తక్కువ మందిని ఎక్కిరిచ్చిందట. ఆయన మూతి ఎంత ముద్దు ఉన్నది, దీని మూతి పోవడ కవిరిచ్చిన కర్రె పందెం పోసు మాడిపోయిన కంచుల మూత ఉన్నట్టు ఇది ఉన్నది.
కాదు, మా సంసారం ఎట్లా చేసుకుంటా నీకు ఏమన్నా అవసరమా చెప్పు.
ఎవరు?
మా ఇంట్లో లొల్లి కాని భయం పక్క పని లంజముండ చెవు నిక్క పెట్టింటారు లంజ స్వామి.
అప్పుడు గుడిలో ఉన్న పూజలు చేస్తా అంటే గుడి ముందరకు వచ్చి గనగన గనగన గంట కొట్టినప్పుడు గంట సప్పుడు శవున పెట్టి అటువంటి జంగమయ్య వీడికి వచ్చిండ్రు. అయ్యా, ఏ ఊరు ఉన్నది, ఏ పల్లె ఉన్నదంటే అటువంటి మాత్రం అనగా, బిడ్డ నాది ఎక్కడ పొద్దుగూకుత గదే నా ఊరు, ఎక్కడ తెల్లారితే గదే నా ఊరు. మరి అటువంటి మాత్రం అనగా నా ఊరు నాకే తెలియదు, నేను ఉండే స్థలం నాకే తెలియదు అన్నవు నాయనా. కానీ బిడ్డ అనేది ఏ ఊరు ఏ పల్లె, అత్త తిడితే వచ్చినవా, మామ తిడితే వచ్చినవా, చేసుకున్న భర్త ఎత్తి దెబ్బ కొడితే వచ్చినవా, నీకే బాధ కలిగింది, ఎందుకంటే వచ్చినవా అన్నవా నాయనా.
అవును బిడ్డ.
అయ్యయ్యో దంగవా దగల్లా దంగవా, అయ్యయ్యో దంగవా దగల్లా దంగవా, అయ్యా రావే ఓ దంగవయ్యా, అయ్యా రావే, నువ్వు దిక్కాయి వచ్చినవా నీవాయి వచ్చినవా, నీ బిడ్డ బిడ్డోల ఉన్న నీ కొడుకు బిడ్డోల ఉన్న ఇక్కడికి దగ్గర ఉన్నది బారా పెనడ యామడ దూరమైన మాది సుందరశీల నగురమయ్యా సుందరశీల.
బిడ్డ
నా భర్త ఉన్నాడు సుందరశీల రాజు, నా భర్త ఉన్నాడు సుందరశీల రాజు, నా పేరు ఉన్నది సుందరదేవ్ అంటారు. ఇద్దరు బిడ్డలున్నారు. అయ్య రామవే రాఘవ రామ. నా గర్భస్థాన ఇద్దరు బిడ్డలు, పెద్ద బిడ్డ అరుణావతి, చిన్న బిడ్డ కరుణావతి దేవి.
బిడ్డ
పెద్ద బిడ్డకు పెళ్లి చేస్తే అత్తగారింటి కాడ పెద్ద బిడ్డ ఉన్నది. కరుణా చిన్న బిడ్డ కరుణావతి రేపు పెళ్లి చేస్తే అత్తగారింటికి వెళ్ళి పేరు తెల్లారు నా ఇల్లు చిన్న పోతది. అయ్యా నాకు కొడుకుంటే ఎప్పటికి నా ఇంటి కాడ నా కొడుకు ఉంటాడు.
బిడ్డ
నా అటువంటి బిడ్డల తోట నాకు కొడుకు కావన్నది. మురుగని గుండము లేదు, మొక్కని దేవుడు లేడు, మొక్కని దేవుడు లేడు, చెయ్యని పూజలు లేవు.
వచ్చినవా, నాకు కొడుకు బలా ఓడిగట్టు కొడుకు బలం.
అయ్యయ్యో నా బిడ్డ దయగల్ల నా బిడ్డ, నీ పూజ మెచ్చిన నీ బేటి కట్టిన, నీ బేటి కట్టిన బిడ్డ. రామవే రాఘవ రామ. బిడ్డ సుందరదేవి, కొడుకు బలం లేకుంటే గుడి లోపల చచ్చిపోతాను బిడ్డ. సచ్చి సాధించేదేమున్నది, బతుకుండి బలసాగు తిరిగి బతకాలంటారు. కొన్ని రోజుల కట్టం ఉంటది, కొన్ని రోజుల సుఖం ఉంటది. కట్టమే కల తల్లి, సుఖమే మరవన్న తల్లి. 15 రోజులు వెన్నెల, 15 రోజుల అమాస, వెన్నెల వెలగన్నరు బిడ్డ, అమాస ఇక్కడ అన్నారు. నీ అందున ఫలం లేదా అని చెప్పిన వాళ్ళు బిడ్డ. నీ అందున కొడుకు ఫలం అంటే కొడుకు పుట్టినాక ఒక్కేడు కాదు, రెండేళ్ళు కాదు, మూడేళ్ళు కాదు, కొడుకు పుట్టినాక 3 నెలల 15 రోజులకు మీ భార్య.
కొడుకు పుట్టినాక 3 నెలల 15 రోజులకు మీకు బాధలు వస్తాయి అన్నవు నాయన. మీకు బాధలు వస్తాయి బిడ్డ, ఎడలేని కష్టం వత్తది. కొడుకు పుట్టినాక 3 నెలల పిల్లగాడైనాక ఈ వంటిలో ఇత్త లేకుంటే పోతాను అన్నవు నానా. కష్టం రానోళ్ళు ఎవలయ్యా, బాధలు రానోళ్ళు ఎవలయ్యా? మరి అటువంటి ఏ బాధ వచ్చినా భరించుకుంటావు, ఏ కష్టం వచ్చినా ఓర్చుకుంటావు. నాకు కొడుకు పొలం ఓడిగట్టు నాయన. మేము అటువంటి కష్టానికి ఓర్చుకుంటానని, బాధకు భరించుకుంటానని, ఈ అన్నమాట తప్ప అద్దమాడనని, అన్నమాట తప్ప నాని చేతుల చేసినాది, అబద్ధమాడనాని చేతుల చేసినాది.
ఓ బిడ్డ సుందరదేవి అన్న మాట తప్ప అబద్ధం ఆడక లోపల కడదప్ప మధ్యలో మాట తప్ప ఎన్ని బాధలు వచ్చినా మధ్య ఎన్ని కట్టాలు వచ్చినా మధ్య అని చేతి లోపల చేతుల బిడ్డ.
అయ్యో కాకోల కళ్ళు మూయి పిట్టోలో నెవరు తెరువు, మళ్ళీ నాయన మళ్ళ నీరు.
ఓ బిడ్డ సుందరదేవి కాళ్ళ దగ్గర పెట్టి చేతులు కిందికి ఒక ఆకోల కళ్ళు ముయ్యి పిట్టు నోరు వేరు బిడ్డ. నీ పట్టుమన్నాడు ఫలమైతేనా పరముదేవుడు చేతుల పట్టేనా. ఓ బిడ్డ సుందరదేవి కాళ్ళ దగ్గర పెట్టు చేతులు కిందికి కాకోల కళ్ళు ముయ్యి పిట్టు నోరు వేరు బిడ్డ. ఓడి గట్టి గడుదుడు బిడ్డ చెట్టంగుతున్నా చెట్టంగ దెబ్బ కొట్టి ఎండు కొండల ఏనాడు భగవంతుడు పుట్టిండో.
గుడికాడ ఆ తల్లి అంగడి వందు భగవంతుడు బలమోడి గట్టంగా సప్పట్లు కొట్టమంటే ఎవరైనా సప్పట్లు కొడతారా? సప్పట్లు కొట్టే కాలం సత్యనాశనం అయిందే అవ్వా.
చప్పట్లు కొట్టే కాలం సత్యనాశనం అంటే సర్వనాశనం అవుతుంది. ఆ పెయినింట బట్ట కట్టుకోని బుద్ధి మాట ఏపుతే ఏ ముసలి తింటాంది, ఏ ముసలోడు తింటాండు, ఏ పోరు తింటాంది, ఏ పోరడు తింటాండు. అదే సాయంత్రం 6:30 అయిందంటే చాలు టీవీ కాడ కూర్చున్నట్టయితే మొగిలి రేకులు ఇస్తారాకులు. తూర్పుకెళ్ళే రైలు, పనమడికెళ్ళే బస్సు, మిస్సమ్మ తుసమ్మ కోడలా కోడలా కొడుకు పిల్లమాట. కోడలు కొడుకు పిల్లం కాకుంటే మంది పిల్లం అయితే సీరియల్ కగ్గిదలగా పెట్ట. కోడలు కొడుకు పిల్లం కాకుంటే మంది పిల్లం అవుతుందా? మనసు మమత మౌన రంగము స్వాతి చినుకులు అత్తారింటికి దారేది కోయిలమ్మ వదనమ్మ ముక్కు పుడక కార్తీక దీపం. ఇక పైన దీపం మళ్ళీ స్టార్ట్ అయింది. ఆ దీపాన్ని చూసి అందరు సల్లు కక్కుతారు నావా. బ్రహ్మముడి పంచమి త్రినయని గృహలక్ష్మి గుప్పడంత మనసు మామగారు మావుడాకులు చిన్ని ఏమన్నా అంటే సీరియల్గా పడుతుర్రు. ఎవరైతే సప్పట్లు కొడతారో సప్పట్లు కొట్టినోళ్ళు రోగాలను సప్పట్లు కొట్టినోళ్ళు చుట్టుకుంటాయి. ఇక మీ ఇష్టం. సప్పట్లు కొట్టపోతే కీళ్ళ కాడికి ఏళ్ళు ఊసిపోతే వచ్చింది వర్షకాలం తిన వాని లీనీళ్ళు వడగ దగ్గు వర్షం బట్టి ముక్కు పొంటి గోళ్ళు గారట అంత బయట కురికత్తది. ఆ కీళ్ళ కాడికి ఏళ్ళు ఊసిపోతే అంత బయటికి అత్త అంటే ఈ చేతి ఇటంటారు, ఈ చేతి ఇటంటారు, అంత ఇటింత అటింత అవుతుంది. అటు ఇటు ఎక్కడ ఎవరు లేని చూసి దానికి బట్టి నాకుడే నాకుడే అవుతుంది. అట్లా కూడా సప్పట్లు కొట్టపోతే కరోనా చుట్టుకుంటది, కేసులు బాగానే పెరుగుతాయి, మళ్ళీ కొత్త కరోనా చుట్టుకుంటది నావా.
భయానికి కొట్టురా మా భయానికి కొట్టు.
భయానికి సప్పట్లు కొడతారు కానీ భక్తికి ఎవరైనా సప్పట్లు కొడతారా? ఓ అమ్మా. ఆగో గుడి కాడా తల్లి చూడు సంతాన ఫలం ఓడి కట్టుకొని భవనాల పేటికి బయలుపోదామా అని భార్య భర్తలు సంబరపడుకుంటా ఎట్లా వస్తున్నారు?